పెడితే ఎక్కడ ఎలుద్దో కూడా తెలుసు. మణుగూరు సభలో cm revanth reddy తీవ్ర వ్యాఖ్యలు. ప్రభుత్వాన్ని కూల్చాలని కుట్ర చేస్తున్నారు. లోతు తెలుసు, ఎత్తు తెలుసు. నేను గేట్లు ఎత్తితే బీఆర్ఎస్లో కేసీఆర్ ఫ్యామిలీ తప్ప ఎవరు మిగలరు. మాతో గోక్కోవద్దు, గోక్కున్నోళ్ళు బాగుపడలే అని చెప్పేసి రేవంత్ రెడ్డి చాలా ఎక్కువ ఊహించుకుంటున్నట్టు అనిపిస్తూ ఉంది. ఒకసారి ఈ వార్తని మిగతా పత్రికలు కూడా సేమ్ అదే విధంగా రాసినాయి. ఇక చూడండి, ఇగో మేము గేట్లు తెరిస్తే బారాస ఖాళీ అయిపోతుందంట. ఇందిరమ్మ రాజ్యాన్ని కాపాడుకుంటామని ఆ పార్టీ ఎమ్మెల్యేలే చెప్తా ఉన్నారు. మీ రెడ్డి ఎమ్మెల్యేలా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు భాజపా బారాస కుట్రలు చేస్తూ ఉంది. సిగ్గులేదా చింతగింజ అంటే నాకెక్కడిది, ఎప్పుడో చిన్నప్పుడే పోయింది, ఆ అమ్రాబాద్ అడవులలోనే పోయింది అని చెప్పి చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మణుగూరు ప్రజా దీవెన బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ఇదో కూడా ఆంధ్రజ్యోతిలో కూడా గిదే వార్త. మేము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది, పార్టీలో మిగిలేది కేసీఆర్ కుటుంబమే. నాడు మీ ఎమ్మెల్యేలనే సీఎం కలవలేదు, నేడు విపక్షాలన్నీ కలుస్తున్నాం. ప్రభుత్వానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే అండా, కాపాడుకుంటాం అంటున్నారు. పేడి మూతోడు దూరం పెరిగినట్టు పెరిగినోడు కాళేశ్వరాన్ని కూల్చారు. ఇది ఒక మాట, ముఖ్యమంత్రి మాట్లాడాల్సినట్టు మాట. అదే పేడి మూతుడు అంటే ఇప్పుడు బేసిక్గా మీసాలు లేని వాళ్ళని పేడి మూతుడు అంటారు ఊర్లల్లో. అంటే ఇప్పుడు కేటీఆర్ని ఆయన బాడీ షేమింగ్ చేస్తూ ఉన్నాడు అనమాట. మరి వీళ్ళు కూడా మాట్లాడొచ్చుగా, నువ్వు పొట్టోనివిరా, 2 ఫీట్లోనివిరా, 3 ఫీట్లోనివి అని చెప్పేసి వీళ్ళు కూడా మాట్లాడొచ్చు. మరిగా ఆయన మాట్లాడి ఇంకొకరికి అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఇక దూలం పెరిగినట్టు పెరిగినాడు అంటేనేమో హరీష్ రావుని కించపరిచే విధంగా అనమాట. ఇది ఇద్దరు కలిసి కాళేశ్వరాన్ని కూల్చిరంట. కేసీఆర్ ఒక చార్లెస్ శోభరాజ్ అంతర్జాతీయంగా రాష్ట్రం పరువు తీశాడు. బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటై వస్తే తెలంగాణ ప్రజలు చెప్పుతో కొడతారు. ఎవరొకటి మొన్న పోయి మోడీకి వంగొంగి దండాలు పెట్టింది ఎవడు, సపర్యలు చేసింది ఎవడు, మోడీ రాగానే పోయి బూట్లు నాకింది ఎవడు, మొత్తం చీకటి చీకట్ల కూర్చొని మాట్లాడుకున్నది ఎవడు, ఢిల్లీకి పోయి కుసుకుసు వేసుకొని వచ్చింది ఎవరు, ఇవన్నీ చేసింది ఎవరు? రేవంత్ రెడ్డి నువ్వే కదా. మోడీ కేసీఆర్, మరి కేసీఆర్ మోడీ ఒకటైతే మోడీ దోస్తనేటువంటి ఆదాని తెలంగాణలో అడుగుపెట్టడానికి 9.5 ఏళ్ళకెళ్ళి ఆయనకు అసలు అవకాశమే లేదు, అడిగేటలేకపోయిండు. మరి నువ్వు రాగానే 2 నెలల్లోనే ఎట్లా వచ్చి ఆయన కంపెనీలు ఇక్కడికి వస్తూ ఉన్నాయి, ఎట్లా ఆయన వ్యాపార సామ్రాజ్యాన్ని, ఒక విష సామ్రాజ్యాన్ని ఇక్కడ తేవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు? అంటే ఇప్పుడు మోడీ నువ్వు ఒకటా, మోడీ కేసీఆర్ ఒకటా? ఎందుకు అనవసరంగా గెలికి మరీ ఆసనం చూసుకుంటావు? మరి మరి మర్చిపోతున్నారు ప్రజలు అప్పుడప్పుడు, మర్చిపోయి మళ్ళా నువ్వు మోడీ ఒకటే అని గుర్తు చేస్తా ఉన్నావు. ఎందుకంటే ఈ అయిపోయి ఓట్లు వేసిరి ముస్లింలు కావాల్సిన వాళ్ళు, ముస్లింలు ఓట్లు వేసిరు అయిపోయారు. ఇప్పుడు నువ్వు మోడీతో జతగట్టినా, కేడితో జతగట్టినా, ఏవంతో జతగట్టినా కానీ అవసరం లేకపోయా. అందుకని ఇప్పుడు మోడీ జపం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మణుగూరు ప్రజా దీవెన సభలో cm revanth reddy వ్యాఖ్యలు. మీరు ఇల్లు కట్టించిన చోటే ఓట్లు అడగండి, కేసీఆర్ మోదీలకు రేవంత్ సవాల్. డబల్ పేరుతో ఓట్ల వ్యాపారం మోసాన్ని గ్రహించి ప్రజలు బొందబెట్టారు. ఇంటి స్థలం ఉంటే 5 లక్షల సాయం, ఎస్సీ ఎస్టీలకు 6 లక్షలు. రేవంత్ రెడ్డి 5వ గ్యారంటీ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం. 5 గ్యారంటీలు అయిపోయినాయి అప్పుడే.
ఊరిని అమ్మ, ఇదేం కథరా బాబు. ఇక చూడు, యాదాద్రి బ్రహ్మోత్సవాలకు శ్రీకారము, సీఎం రేవంత్ దంపతులు హాజరయ్యారంట. మరి అవమానం జరిగింది రాయవేమరా ఆంధ్రజ్యోతి పచ్చకుక్క. ఇది అయిపోయిన తర్వాత ఇంకా వెలుగోడు ఏం రాసిన సిగ్గు లేకుండా ఇదే, మేము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ, కేసీఆర్ అండ్ ఫ్యామిలీ తప్ప ఆ పార్టీలో ఎవరు మిగలరు. ఇక ఈ విధంగా ఈయన మాట్లాడితే నేను రేవంత్ రెడ్డి నీకు ఒక మాట చెప్తా ఉన్నా, ఫైనల్గా ఒక మాట చెప్తా ఉన్నా, నువ్వు అందరితో రాజకీయం చేయడం వేరు, కేసీఆర్తో రాజకీయం చేయడం వేరు. ఎందుకంటే ఉద్యమ సమయం నుంచి 2001లో అంటే నాకు యాదుకున్న కాలం నుంచి 2009 నుంచి నాకు మంచిగా యాదుకుంది. ఎందుకంటే 2009 నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నా కాబట్టి. అప్పటి నుంచి ఇప్పటిదాకా చూస్తే పెద్ద పెద్ద మోతవారులు, నీకంటే మూడింతలు ఎక్కువ ఉండి మూడు పొడుగులు ఎక్కువ ఉన్నోడు కూడా కేసీఆర్ని కూల్చేద్దాం, కేసీఆర్ని దింపేద్దాం, లేకుండానే చేసేద్దాం, ఇట్లాంటి కథలన్నీ వాడి ఇట్లాంటి కళలన్నీ అన్నారు. ఏమైంది? కళ్ళగన్నోడు కాట్ల కలిసిపోయిండు, కథలు పడ్డోళ్ళు రాజకీయంగా కనుమరుగైపోయారు. ఎక్కడ కూడా ఎవడు కూడా ఇవాళ రాజకీయంగా యాక్టివ్గా లేడు. కేసీఆర్ రాజకీయం చేయాలనుకుంటే ఒకవేళ కేసీఆర్ కనుక రేపు నువ్వు చెప్తున్నటువంటి మాటనే గేట్లు ఓపెన్ చేస్తే బీఆర్ఎస్ ఖాళీ అంటున్నావు కదా, ఒకవేళ నిజంగానే కేసీఆర్ రాజకీయం చేస్తే నువ్వు నీ గుంపులో ఉన్నటువంటి 10 మంది నీ బానిసలు, ఏమి తెలియనటువంటి ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు. ఎవరా పాలకుర్తి ఎమ్మెల్యేనా, ఆమె పేరు ఏం పేరు, యశస్విని రెడ్డి ఏదో ఉంటుంది. ఆమెకు పొత్తుకు పోటీకి తెలదెలవదు. ఇంకా మన ఏదో మాట్లాడింది జియోని జియో అంటది, ఇంకా రేపైతే ఎయిర్టెల్ అంటది, ఐడియా అంటది, వోడాఫోన్ అంటది ఆమె. ఆ జియోకు జియోకు తేడాలు ఉన్నటువంటి పప్పెట్ ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు దాంట్లో. ఒకవేళ మిగిలితే గా బ్యాచ్ మాత్రమే మిగులుతుంది. నిజంగా కేసీఆర్ కనుక రాజకీయం స్టార్ట్ చేస్తే నీ ప్రభుత్వం చిట్కలు ఇట్లా ఇట్లా కూలిపోతుంది. కానీ వారు విజ్ఞతతోటి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తున్నారు కాబట్టే 100% వాళ్ళు ఏ ప్రభుత్వాన్ని మనం ఎట్లా డిస్టర్బ్ చేయొద్దు, 5 సంవత్సరాలు వాళ్ళకి ఇవ్వండి అవకాశం ఇచ్చారు కాబట్టి మనం అట్లా ప్రతిపక్షంలోనే ఉందాం, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిద్దాం అన్నటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఒకవేళ నువ్వు చెప్తున్నట్టు కనుక కేసీఆరే గేట్లు తెరిచి కేసీఆరే రాజకీయం చేయాలనుకుంటే ఇక నీ కళ అనవసరంగా ఈ 3 నెలల్లో నువ్వు చరిత్రలో నిలిచిపోతావు. ఇప్పటికే చాలా మంది ఉండరు చరిత్రలలో, 3 నెలల ముఖ్యమంత్రులు, 2 నెలల ముఖ్యమంత్రులు, నెల ముఖ్యమంత్రులు, సంవత్సరం ముఖ్యమంత్రులు, ఆ లిస్టులలో నువ్వు కూడా ఉంటావు. ఆ నాగా తెచ్చుకోవద్దు, రెచ్చగొట్టొద్దు. వాళ్ళకు నిజంగా కూడా ఆ పదవి వ్యామోహము లేకపోతే రాజకీయం చేసి నీ దుర్మార్గాలు కనుక సహించలేక నిజంగా చేయదలిస్తే అది పెద్ద మ్యాటరే కాదు. కానీ ఎందుకు నీకు అంత భయం అవుతా ఉంది? వాస్తవానికి కేసీఆర్ టచ్ చేస్తలేడు ప్రభుత్వాన్ని, ఎవరు టచ్ చేస్తలేరు. ఎవరు టచ్ చేస్తున్నారయ్యా అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుచ్చుతా ఉన్నాడు వెనకంగా పెట్టి, ఈ పక్కన ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కుచ్చుతా ఉన్నాడు, ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుచ్చుతా ఉన్నాడు. వీళ్ళందరూ కుచ్చుతుంటే ఈ నొప్పి భరించలేక కేసీఆర్ మీద మొత్తుకుంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇంతకు మించి ఇంకోటి ఏం లేదు.
ఎందుకంటే రేపో మాపో తుమ్మిద ఊసిపోయే ప్రభుత్వం నీది. 46 64 మంది ఉన్నారు, గట్టిగా ఎవడన్నా 5గురు 6గురు అటు ఇటు అయినా అనుకో, కథమే గోయిందా గోయిందా. నువ్వు అమ్రాబాద్ అడవులలోనే ఇక పులతో సంసారం చేసుకోవాల్సింది, అంతకు మించి నువ్వు చేసేది ఏమి ఉండదు, పులివి కదా మరి. సో కాబట్టి ఆ భయంతో ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు, ఇలాంటి కథలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించి, ఓ అమ్మ నిజంగానే కేసీఆర్ ఆయన ప్రభుత్వాన్ని కూలుస్తారంట, మననే దిగిపోతే అప్పుడే సంవత్సరం అన్న ఇయ్యరా అమ్మ అవకాశము అని ప్రజలు అనుకోవాలని, ఈ విధంగా అనుకోవాలని ఈ డ్రామాతోటి ఈ విధమైనటువంటి కామెంట్లు, ఈ విధమైనటువంటి చిల్లర వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. నిజంగా ఇవి తగ్గించుకోవాలి రేవంత్ రెడ్డి, తగ్గించుకోకపోతే నీకు నిజంగా కూడా పదవి నీకే పోయేటువంటి అవకాశం ఉంటుంది. నీకు నువ్వే చెప్పుకుంటున్నావు, నేను నా పదవి ఊసిపోతుంది ఊసిపోతుంది, ఎవడన్నా పుసుకున్న తుమ్మితే ఊసిపోతుంది అని చెప్పేసి నీకు నువ్వే చెప్పుకుంటున్నావు. అది కథ. ఇక మాతో గోక్కోవద్దు, గోక్కున్న వాళ్ళు బాగుపడలేని, మీతో కాదు గోక్కోవద్దు, కేసీఆర్తోనే నువ్వు గోక్కోవద్దు నిజంగా కూడా. ఎందుకంటే 12 ఎన్ని సంవత్సరాలు, 2001 నుంచి 2014 దాకా అన్ని సంవత్సరాల పాటు ఉద్యమం చేసి, అన్ని సంవత్సరాల పాటు ఎక్కడ కూడా ఆ ఉద్యమ వేడిని తగ్గించకుండా ఉద్యమం చేసి వచ్చినటువంటి నాయకుడు ఆయన. నువ్వు ఏం ఉద్యమం చేసినావు? 70 లక్షలు పట్టుకొని పోయి ఓటుకున్నట్టు ఉద్యమం చేసినావు, తుపాకీ పట్టుకొని ఉద్యమకారుల మీదకి పోయినావు, చంద్రబాబు సంఘ నాకినావు, చంద్రబాబు బూట్లు నాకినావు, యనమల రామకృష్ణుడికి బూట్ పాలసీలు చేసినావు. నువ్వు చేసినటువంటి ఉద్యమం గది, కేసీఆర్ చేసినటువంటి ఉద్యమం గది. కాబట్టి ఏ ఉద్యమం గొప్పది, ఎవరు కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు, ఎవరు రాజకీయం నేర్చిన వాళ్ళు, రాజకీయంలో పుట్టి పెరిగినోడు ఎవడు అనేది నువ్వు అర్థం చేసుకోవాలి. అనవసరంగా ఇవన్నీ ఎందుకు మాట్లాడుతూ ఉన్నావు? ఎందుకు అంటే నీ కడుపులో భయం అవుతా ఉంది. పొద్దుగాల తిన్నది పైకి పడతలేదు, సాయంత్రం తిన్నది పైకి పడతలేదు, కంటి నిండా నిద్ర వస్తలేదు. ఎప్పుడు ఎవడు ఏడంగా ఉరుకుతాడో, ఏడంగా దుంకుతాడో. ఇప్పటికే ఆడోడు ఆడోడు జర జర మాట్లాడుకుంటారు అంటారే, ఈయన ఎక్కువైంది చాలా ఓవర్ యాక్షన్ అయింది, ఇక ఈ నువ్వు కాలు రబ్బాయి అని చెప్పేసి ఎమ్మెల్యేలు అనుకుంటున్నారంట. సో కాబట్టి ఇక ఈ వ్యవహారం ఎక్కడైతుందో అని చెప్పేసి పొద్దుగా లేస్తే నా ప్రభుత్వాన్ని కూలుస్తున్నాడు, నా ప్రభుత్వాన్ని కూలుస్తున్నాడు అని ఒకటే పాట పాడుతూ ఉన్నాడు. ఎవరిని ప్రభుత్వాన్ని కూలుస్తందుకు ఎవరు అడగలేరు. నీ ప్రభుత్వాన్ని కూలిస్తే నేను గతంలో చెప్పినా కదా, మోడీ కూలగొట్టాలి నీ ప్రభుత్వాన్ని, మోడీ నువ్వు కలిసే కూలగొట్టుకుంటారు, కూలగొట్టేది ఉంటే. లేకపోతే నీ పక్కనటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క గారికి ఇట్లా అవమానం చేస్తే ఇంకో 2 సార్లు అవమానం చేసినామంటే ఓ 10 మంది దళిత ఎమ్మెల్యేలు బయటికి వెళ్ళాలంటే గోయిందని పని. సో కాబట్టి అట్లాంటి వాళ్ళు ఏమైనా చేస్తే చేయాలి తప్ప, ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎట్లా కూర్చున్నాడు? రేపన్నాడు నువ్వు ఖమ్మంలో ఆయన తమ్మునికి టికెట్ ఇవ్వకపో బిడ్డ, నీ ప్రభుత్వం ఎట్లుంటుందో సూడిగా కథ. మళ్ళీ ముందే ఆయన జగన్ మనిషి.